విశాఖలో పార్ట్నర్షిప్ సమ్మిట్ మంత్రి లోకేష్ చైర్మన్గా కమిటీ ఏర్పాటు. రాష్ట్రానికి పరిశ్రమలు, పెట్టుబడులే లక్ష్యంగా ఏపీ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఈ క్రమంలోనే విశాఖ వేదికగా నవంబర్ పద్నాలుగు, పదిహేను తేదీలో పార్ట్నర్షిప్ సమ్మిట్ ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. సమ్మిట్ నిర్వహణకు పలు కమిటీలు ఏర్పాటు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఆరుగురు మంత్రుల బృందంతో కమిటీ ఏర్పాటు చేసింది. ఈ మంత్రుల బృందానికి మంత్రి లోకేష్ చైర్మన్గా వ్యవహరించనున్నారు. సభ్యులుగా మంత్రులు టీజీ భరత్, గొట్టిపాటి రవికుమార్, కందుల దుర్గేష్, నారాయణ, కొండపల్లి శ్రీనివాస్ ఉన్నారు. వసతుల కల్పన ఏర్పాట్లకు సంబంధించి అధికారులతో మరో తొమ్మిది వర్కింగ్ కమిటీలు ఏర్పాటు చేసింది. ఈ మేరకు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి విజయానంద్ ఉత్తర్వులు అయితే ఒక ఉత్తర్వు జారీ చేశారన్నమాట. సో ఆంధ్రప్రదేశ్లో భారీగా పెట్టుబడులు తెచ్చేందుకు పార్ట్నర్షిప్ సమ్మిట్ అయితే విశాఖపట్నంలో అయితే ఏర్పాటు చేయడం జరుగుతుందన్నమాట. నవంబర్ పద్నాలుగు, పదిహేను తేదీలో రెండు రోజుల పాటు అయితే దీన్ని ఏర్పాటు చేయడం అయితే జరుగుతుంది. సో ఇది మనకు తాజా సమాచారం ఏపీ అభివృద్ధికి సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.